వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని ఉదయగిరిని సిరులగిరిగా చేసుకుందామని ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ పేర్కొన్నారు. వింజమూరు మండల కేంద్రంలోని బొమ్మరాజు చెరువు సమీపంలో ఉన్న తెలుగుదేశం ప్రధాన పార్టీ కార్యాలయం నందు మహిళా శక్తి మహిళా నేతలతో కలిసి కాకర్ల సురేష్ సోమవారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ మాట్లాడుతూ మహిళలకు ఆర్థిక స్వాతంత్ర్యం తీసుకొస్తానని, తెలుగుదేశం పార్టీ హయాంలోని మహిళలకు ఉద్యోగ అవకాశాలు కల్పించి పెద్దపీట వేసిందన్నారు. మహిళలకు ఏ పార్టీలో లేని స్వేచ్ఛ, గౌరవం తెలుగుదేశం పార్టీలో ఉంటుందన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే 8 మండలాల్లో పరిశ్రమలు స్థాపించి మహిళలకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని హామీ ఇచ్చారు.
నమస్కారాలు. ఈ రోజు ప్రజా కార్యక్రమంలో భాగంగా మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి మరియు ఉదయగిరి నియోజకవర్గ ఉమ్మడి తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తున్న మన కాకర్ల సురేష్ గారిని గెలుపు దిశలో నడిపించడం కోసం మనం ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు మనం అందరం ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగించే భాగంలో ఉదయగిరి నియోజకవర్గ తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తున్న మన శ్రీ కాకర్ల సురేష్ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాము. అలాగే వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
ముందుగా ఒక్క రోజులోనే మన వెంకమ్మ మిమ్మల్ని కాల్ చేయడం జరిగింది. ఒక్క రోజులోనే మీరు ఇంత దూరం వచ్చారు మీటింగ్కి. అందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే వేదిక మీద ఉన్న ఉదయగిరి నియోజకవర్గం మహిళా అధ్యక్షురాలు భాగ్యమ్మ గారికి, భాగ్యమ్మ గారి గురించి మెన్షన్ చెప్పాలి. మనకు మన గవర్నమెంట్లో ఇప్పుడున్న మన గవర్నమెంట్ 2014-19 కాబట్టి ఇప్పుడున్న ఈ వైసీపీ గవర్నమెంట్లో టీడీపీ నుంచి సర్పంచ్గా గెలుస్తున్నారు. తక్కువ మంది ఉన్నారు సర్పంచ్గా. మీరు ఉమెన్ అయితే మీరు ఒక్కలే కదా, ఒక్క ఉమెన్ సర్పంచ్ ఒకటే పదవి, ఎనిమిది మండలాల్లో ఎంతోమంది సర్పంచ్లు ఉంటారు. మన పార్టీ తరఫున ఆవిడ ఒక్కలే గెలిచారు. అది కూడా సీతారాంపురం మంచి పెద్ద టౌన్ నుంచి గెలిచారు. అక్కడ ఒక్కసారి ఆవిడకి అభినందన తెలపండి. ఎంతో సేవ చేస్తూ ఉంటారు, ఎంతో మంచి పేరు ఉంది సీతారాంపురంలో. ఎవరిని అడిగినా కూడా ఆవిడ చేసే సహాయం కానీ, ప్రతి ఒక్కరిని కూడా ఆదరించి మాట్లాడడం కానీ, ఆవిడ ఇంటి మెట్లు కానీ, ఆవిడ ఆఫీస్ మెట్లు దొరికిన ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. అటువంటి వారు పార్టీకి ఎంత సేవ చేస్తున్నారో రేపు పొద్దున క్యాంపెయిన్లో కూడా వాళ్ళని ముందుంచడం జరుగుతూ ఉంది. భాగ్యం గారు, మిమ్మల్ని సీతారాంపురంలో నేను ఎక్కడికి పోయినా కూడా మీరు నా ముందు ఉండాలి దయచేసి క్యాంపెయిన్లో. అలాగే అదే సీతారాంపురం నుంచి జ్యోతి గారు ఎక్స్ జెడ్పీటీసీగా చేశారు 2014-19 టైంలో. ఆవిడ కూడా సీతారాంపురం నుంచే రిప్రజెంట్ చేస్తున్నారు. ఆవిడ కూడా ఎంతో మందికి సహాయం చేస్తుంటారు, పార్టీకి కూడా సర్వీస్ చేస్తుంటారు, మా ఇంటి పనులు చూసుకుంటా పార్టీ కూడా సహాయం చేస్తుంటారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే వేదిక మీద ఉన్న మనీషా గారికి, అలాగే వేదిక మీద ఉన్న రాజేశ్వరి గారికి, శాంతమ్మ గారికి, రమాదేవి గారికి, వేమూరి భాగ్యలక్ష్మి గారికి, అరుణ గారికి, పాములూరు అంకమ్మ గారికి, అంకమ్మ గారి పాములు ఉందండి, చూస్తారు కదా నెక్స్ట్ 5 ఏళ్లలో ఆవిడ ఎంత ఎనర్జీ ఉండాలి. తర్వాత జయమ్మ గారికి, అలాగే జయలక్ష్మి గారికి నాకు ప్రత్యేక ధన్యవాదాలు. జయలక్ష్మి గారు మీరు మొదటి నుంచి కూడా మనం చేసే కార్యక్రమాలు కానీ మన కొంచెం తల్లి నలుగురితో మాట్లాడడం, ఆవిడ వాళ్ళ ఏరియాలో ఎంత కష్టపడతారో నాకు తెలుసు. ప్రతి ఒక్కరిని ఆదరిస్తూ ఉంటారు. వారి శక్తి మేరకు ఎంత సహాయం చేయాలో అంత సహాయం చేస్తూ ఉంటారు. వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఎస్టీ సోదరులు కుటుంబాలు ఎన్నో కుటుంబాలు చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాయి. వాళ్ళందరినీ మనం ఆదుకోవడం జరుగుతూ ఉంది మన గవర్నమెంట్ బాగానే. ప్రత్యేక ధన్యవాదాలు మీకు. మన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో బ్యూటీషియన్ కోర్స్ అవ్వచ్చు, టైలరింగ్ కోర్స్ అవ్వచ్చు, ట్రైనింగ్ అవ్వచ్చు కూడా. ఇక్కడ ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, ఈ వర్క్షాప్ ఇది, దీని ఉద్దేశం మిమ్మల్ని మన పార్టీ నాయకత్వాన్ని, తెలుగుదేశం పార్టీ మహిళా నాయకత్వాన్ని ఒకసారి పరిచయం చేసుకొని వారితోటే సమన్వయంతో ఎలా ముందుకెళ్ళాలని. ఈ రోజు మనం చూస్తే ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ మహిళా నాయకులు, మహిళా నాయకత్వం వహిస్తూ ఉన్నారు. ఇంకొకసారి మీ సైడ్ చూసుకుంటే 8 మండలాల్లో కూడా మహిళలు ఎక్కువగా రావడం లేదు. పార్టీలకు వచ్చి సహాయం చేయడానికి కానీ లేకపోతే కార్యక్రమాలు కానీ ఎక్కువ రావడం లేదు. అది గత 5 ఏళ్ళుగా కావచ్చు, అంతకుముందు కావచ్చు, అది రూరల్ వల్ల సమస్య వస్తూ ఉంది. ఫైనాన్షియల్ ప్రాబ్లం, ఫైనాన్షియల్ ఇష్యూస్ అవ్వచ్చు, దూరం దూరం ఎక్కువ ఉంది. ప్రతి మండలానికి దూరం ఎక్కువ ఉంది. మన జియోగ్రఫికల్గా పెద్ద పెద్ద కాన్స్టిట్యున్సీ అయినందువల్ల ఒక చోట నుంచి ఒక చోటికి ట్రావెల్ చేయాలన్నా ఖర్చుతో కూడుకున్న పని. అవన్నీ కూడా మనం అడ్రస్ చేసుకుంటూ.